జై జై శంకర, హరహర శంకర. పరమాచార్య స్వామి వారు చెన్నైలో కొన్ని నెలల పాటు మకాం చేశారు. అక్కడి నుండి బయలుదేరి వారు పూనమల్లే రోడ్డులో ఉన్న నూంబల్లోని ఇటుక పెంకుల తయారీ కర్మాగారంలో మకాం చేస్తున్నారు. ఒకరోజు సాయంత్రం నేను కలకత్తా నుండి వచ్చిన ఒక సేట్తో కలిసి స్వామివారి దర్శనానికి వెళ్ళాను. అతను కలకత్తాలో పెద్ద ధనవంతుడు మరియు పరోపకార బుద్ధి కలవాడు. మామూలుగా నేను స్వామివారికి సాష్టాంగం చేశాను. ఆ సేట్ కూడా అలాగే చేశాడు. ఇద్దరము స్వామివారికి నమస్కరిస్తూ నిలబడ్డాము. స్వామివారు ఒక్కసారిగా మా వైపు చూసి తలెత్తి నాతో, అప్పుడు నాకు ఒకసారి చెప్పావు, అది ఇతని గురించేనా అని అడిగారు. జ్ఞాపకం ఉంచుకోవడంలో, అంచనా వేయడంలో స్వామివారి శక్తి అమోఘం. నేను వారు అడిగిన దానికి ఏకీభవిస్తూ చాలా కాలంగా ఇతను నన్ను ఒత్తిడి చేస్తుండడం వలన ఇక్కడికి తీసుకొని వచ్చాను అని వినయంగా బదులిచ్చాను. ఇతని గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఈ సేట్ చాలా ధార్మికుడు. కలకత్తాలో ప్రతిరోజు నేను చెప్పే రామాయణ మహాభారత ఉపన్యాసాలకు వచ్చేవాడు. నేను హిందీలో కూడా వ్యాఖ్యానించడం వల్ల చాలామంది ఉపన్యాసాలకు వచ్చేవారు. ఉపన్యాసం ప్రారంభించి ప్రార్థనా శ్లోకాల తరువాత kanchi paramacharya స్వామి వారి గురించి చెప్తూ వారి తపశ్శక్తి, వారి అపారమైన మేధస్సు గురించి ఉదాహరణలతో సహా చెప్పేవాడిని. తరువాతే అసలు ప్రవచనం చెప్పేవాడిని. ఇలా చాలా సంవత్సరాల నుండి పాటిస్తున్నాను. భగవంతుడు ఆ సేటుకు అన్ని రకాల భోగభాగ్యాలను ఇచ్చాడు. కానీ వాటితో పాటు ఒక పెద్ద బాధనిచ్చాడు. అతని నోటి ద్వారా ఆహారం స్వీకరించలేకపోవడం అతని దురదృష్టకరం. అతని అన్ననాళం అంటే నోటు నుండి కడుపుకి వెళ్లే ఆహారం వెళ్లే మార్గం పనిచెయ్యదు. కడుపు పైన ఒక రంధ్రం చేసి దాని గుండా ఆహారాన్ని కడుపులోకి పంపాలి. ఎంతటి నరకమది! దాన్ని అనుభవిస్తూ రోజులు వెల్లదీస్తున్నాడు. ఆ సమస్యను నివారించుకోవడానికి అతను చెయ్యని పని లేదు. వైద్య శాస్త్రంలో ప్రపంచ ప్రఖ్యాతి చెందిన వారిని కూడా కలిశాడు. వెళ్ళని దేవాలయం లేదు, మొక్కని దేవాలయం లేదు. ప్రార్థనలు, పూజలు, యంత్రాలు, తంత్రాలు అన్నిటినీ చేశాడు. కానీ ఏ ఒక్కదాని వల్ల ప్రయోజనం లేదు. నేను చెప్పే ఉపన్యాసాల్లో kanchi paramacharya స్వామి వారి గురించి విని ఒక్కసారి వారిని కలవాలని, చివరికి వారైనా తనకు ఈ బాధ నుండి విముక్తి కలిగిస్తారేమోనని అతని ఆశ. ఒకసారి నాతో ఇద్దరం కలిసి చెన్నై వెళ్ళవలసిందే అని పట్టుబట్టాడు. కానీ పరమాచార్య స్వామి వారి అనుమతి లేకుండా అతన్ని తీసుకుని వెళ్ళడం నాకు చాలా ఇబ్బంది. నేను చెన్నై వెళ్ళి స్వామివారిని అడిగి చెప్తాను అని చెప్పాను. వెంటనే నాకు చెన్నైకి విమానం టికెట్ తీసిచ్చాడు. నేను చెన్నై వెళ్ళగానే పరమాచార్య స్వామి వారికి విషయమంతా చెప్పి అతన్ని తీసుకుని రావడానికి వారి అనుమతి కోరాను. నా ప్రవచనాల గురించి అడిగారు, కానీ దాని గురించి ఏ విషయమూ చెప్పలేదు.
ఆ విషయం మళ్ళా గుర్తు చేయగా ఖండితంగా ఇప్పుడు కాదు అని అన్నారు. ఈ విషయం ఆ సేట్కి చెప్తే బాధపడతాడని నా ప్రవచనాలు అయిపోయాక తీసుకుని వెళ్తానని చెప్పాను. స్వామివారి అనుమతి లేకున్నా ఇప్పుడు అతన్ని తీసుకుని రావడం నా తప్పే, కానీ సేవాభావంతో అతన్ని తీసుకుని వచ్చాను. మనకు జరిగిన ప్రతి మంచి చెడు మన పూర్వజన్మ పాపపుణ్యాల ఫలమే. ప్రతి మనిషి వాటిని అనుభవించవలసిందే. వాటి ఫలితాన్ని అనుభవిస్తేనే పాపం తగ్గుతుంది. అలా వరుస కష్టాలు అనుభవిస్తున్నామంటే మన పాపం అంతా పోతున్నట్టే. వాటిని భగవంతుడిపై విశ్వాసంతో అనుభవిస్తే దాని ప్రభావం తక్కువగా ఉంటుంది. ఇటువంటి మంచి చెడ్డల విషయంలో పరమాచార్య స్వామి వారి వివరణలు చాలా స్పష్టంగా ఉంటాయి. మనుషులు వాటిని ఖచ్చితంగా అనుభవించాలి అనే స్పృహ లేకుండా వాటిని పరిహరించమని కోరుకుంటారు. అందుకే వారిని కలవడానికి స్వామివారు ఇష్టపడరు. నేను స్వామికి కొంచెం దూరంగా నిలబడి వారికి పదే పదే గుర్తు చేస్తున్నాను, కానీ స్వామివారు ఏమీ చెప్పలేదు. రాత్రి అయ్యేటప్పటికి సెలవు తీసుకొని ఉదయం రావడానికి వారిని సమీపించాను. వారు నా భావన గ్రహించి అతని విషయంలో ఏమీ చెయ్యలేము, అతన్ని తీసుకుని వెళ్ళు, దేవునిపై భక్తితో మంచి పనులు చేస్తూ ఉండమను, ఆ దైవమే అతన్ని రక్షించగలదు అని చెప్పారు. నేను కొంచెం సాహసించి స్వామివారితో చాలా ఏళ్లుగా అతను ఎన్నో మంచి పనులు చేస్తున్నాడు, దీనికి పరిహారమే లేదా? ప్రతిదానికి ఒక పరిహారం అంటూ ఉంటుంది కదా. శాపగ్రస్తులకు పాపాత్ములకు మన ధర్మశాస్త్రాలు విమోచనం చెప్పలేదా? భగవంతుని సృష్టిలో ప్రతిదానికి పరిహారం ఉండదా? మీరు దయతో అతన్ని అనుగ్రహించండి అని ఆ సేట్ తరపున వాదించాను. పరమాచార్య స్వామి వారు అంతా విని కొద్దిసేపు మౌనంగా ఉండి నన్ను దగ్గరకు రమ్మని చెప్పారు. నేను ఏం చెప్తే అది అతను చేస్తాడా అని అడిగాడు. ఖచ్చితంగా చేస్తాడు, చెయ్యమని నేనే చెప్తాను. ఒకవేళ అతను చెయ్యకపోతే చేస్తే మంచి జరుగుతుంది, లేకపోతే అనుభవిస్తాడు అన్నాను. నేను చెప్పేది చెయ్యాలంటే చాలా ధనం ఖర్చు అవుతుంది, అంత ఖర్చు చెయ్యగలడా? అతను కోటీశ్వరుడు, మొత్తం ఆస్తి అంతా ఖర్చు పెడతాడు ఆరోగ్యం కోసం అన్నాను నేను. సరే, అలాగైతే మన వేద శాస్త్రాల్లోని మొత్తం 18 పురాణాలు మంచి పేపరుపై మంచి అచ్చుతో సంస్కృతంలో భాగాలుగా అచ్చు వేయించి అన్ని భాగాలను అర్హులైన వేద పండితులకు ఉచితంగా ఇవ్వాలి. అతను చేస్తాడా, చెయ్యగలడా అని అడిగారు. చెయ్యగలడు, చెయ్యమని నేను చెబుతాను అని అన్నాను. 18 పురాణాలు నీకు తెలుసా? ఏవి పేర్లు చెప్పు అని అడిగారు. నేను వాటిని మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భవిష్య పురాణం, భాగవత పురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, బ్రహ్మ పురాణం, వామన పురాణం, వరాహ పురాణం, విష్ణు పురాణం, వాయు పురాణం, అగ్ని పురాణం, నారదీయ పురాణం, పద్మ పురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, స్కంద పురాణం అని చెప్పి నా వాదన వల్ల మంచి జరిగినందుకు సంతోషించాను. నేను సేటుని పిలిచి విషయమంతా వివరించాను. అతను చాలా సంతోషంతో అవును, నేను చేస్తాను అని కన్నీళ్లతో పరమాచార్య స్వామి వారికి సాష్టాంగం చేసి నమస్కరించాడు. మహాస్వామి వారు ఆశీర్వదించి ప్రసాదం ఇవ్వమని శిష్యులకు చెప్పారు. అతను తన స్వస్థానం చేరగానే మొదట ఈ పని మొదలుపెట్టాడు. అతను పెద్ద కార్యాలయ భవంతిలో ఒక అంతస్తు మొత్తం ఈ కార్యక్రమానికి వినియోగించాడు. చాలా రాష్ట్రాల నుంచి వైదిక పండితులను, పురాణాలలో నిష్ణాతులను పిలిపించాడు. అందరినీ సంప్రదించి వారి సలహాల సూచనల మేరకు మంచి కాగితంపై మంచి నాణ్యతతో పెద్ద పుస్తకాలను అచ్చువేయించి స్వామివారి ఆజ్ఞ మేరకు అర్హులైన పండితులకు పంచాడు. ధర వేసే చోట ప్రేమతో అని రాయించాడు. అతని అనారోగ్యం తగ్గుతుందా, అసలు తగ్గుతుందా లేదా అన్నది కూడా పట్టించుకోకుండా, కనీసం ఇసుమంతైనా అనుమానం లేకుండా పూర్తిగా ఆ కార్యక్రమంలో నిమగ్నమయ్యాడు. మహాస్వామివారి ఆజ్ఞ ప్రకారం 17 పురాణాలు గ్రంథాలుగా వచ్చాయి. కానీ అతని అనారోగ్యం మాత్రం సరిపోలేదు. ఇంత మహత్కార్యం జరుగుతున్నప్పుడు కూడా మునుపటిలాగే ఆహారం తీసుకునేవాడు. కానీ చివరిగా స్కంద పురాణం పని మొదలు పెట్టగానే హఠాత్తుగా అందరిలాగే నోటితో తినడం మొదలుపెట్టాడు. అతని నాలుకకు రుచి తెలుసుకునే శక్తి వచ్చింది. ఈ జన్మలో జరగదు అనుకున్న వింత జరిగింది. ప్రతిరోజు ప్రతిక్షణం అనుభవించిన బాధ స్వామివారి అనుగ్రహంతో పోయింది. నాకు ఆ విషయం తెలియగానే స్వామివారిని కలిసి, స్వామివారి శక్తియే శక్తి, మీరు అనుగ్రహించిన వరం వల్ల సేటికి మళ్ళా పునర్జన్మ లభించింది. ఇది కేవలం మీ అనుగ్రహమే. మీరే అతన్ని కాపాడారు, మీరే భగవంతుడు అని వారి ముందు నిలబడి కన్నీళ్లు కారుస్తున్నాను. అప్పుడు ఆ మహాశక్తి నాతో పలికిన మాటలు విని నా కళ్ళ ముందు భగవంతుణ్ణి ప్రత్యక్షంగా చూస్తున్నాను అని అనిపించింది. మన దేశ ధర్మశాస్త్రాలకు ఉన్న శక్తి అతన్ని కాపాడింది కదా అని అన్నారు. నేను కానీ ఇంకెవరం కానీ ఈ సంఘటనకు నేనే కారణమని స్వామివారు చెప్పుకున్నట్టు ఎవ్వరూ వినలేదు. ఈ ఆశ్చర్యకరమైన సంఘటన విన్న తరువాత పాశ్చాత్యులు స్వామివారి దర్శనానికి బారులు తీరారు. ముక్కూరు శ్రీనివాస వరదాచార్యర్ స్వామిగల్, అష్టలక్ష్మీ దేవస్థానం, చెన్నై, పరమాచార్యర్ పుస్తకం నుండి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. జై జై శంకర, హరహర శంకర. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో జై జై శంకర, హరహర శంకర అని కామెంట్ చేయండి. మా ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మా వీడియోను 10 మందికి చేరాలంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి.